ముదిరాజ్ కుల సంఘం ఆధ్వర్యంలో శ్రీ బద్ది పోచమ్మ, శ్రీ బంగారు పెద్దమ్మ తల్లి, శ్రీ కనకదుర్గ అమ్మవారి బోనాల పండుగ శుక్రవారం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజల అనంతరం ఆయనను కుల సంఘం సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ అమ్మవారి దయ అందరిపై ఉండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. బోనాల పండుగ సందర్భంగా ముదిరాజ్ కులస్తులకు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం అధ్యక్షులు బైరి సతీష్తో పాటు బీజేపీ, కాంగ్రెస్ నాయకులు, ముదిరాజ్ కుల సంఘం సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
Vemulawada పట్టణంలో తమ కులదైవమైనటువంటి పెద్దమ్మ తల్లికి ప్రతి ఏటా ఆనవాయితీగా బోనాలు సమర్పించే కార్యక్రమాన్ని ముదిరాజ్ సోదరులు చేస్తున్న సందర్భంలో వారి ఆహ్వానం మేరకు వచ్చి మహాలక్ష్మి అమ్మవారిని, పెద్దమ్మ తల్లిని, దుర్గమ్మ తల్లిని కూడా దర్శించుకోవడం జరిగింది. ఎలాంటి కీడు రాకుండా చూడు తల్లి అని అమ్మవారికి బోనాలు సమర్పించడం మన హైందవ సంస్కృతిలో ఆనవాయితీగా వస్తున్న సందర్భంలో ఆయా కుల దేవతలకు, గ్రామ దేవతలకు ప్రతి ఏటా కూడా ప్రతినిత్యం కూడా పూజా విధానాలు, పూజా నైవేద్యాలు చేస్తూ లోక కళ్యాణం జరగాలని, పిల్ల పాప బాగుండాలని, పంటలు బాగా పండాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితంతో, అశ్వతో ఆయుర్తో ముందుకు సాగాలని మన గ్రామ దేవతలకు, కుల దేవతలకు మరి వేడుకోవడము, ఈ బోనాలు సమర్పించడము, ఈ బోనాలు సమర్పించిన సందర్భంలో ఆ బోనాలకు మెచ్చి అమ్మవారు ఆశీస్సులు అందజేస్తుందని చెప్పని మన పురాతన కాలం నుండి కూడా ఈ ఆనవాయితీని కొనసాగిస్తూ ముందుకు పోతున్న క్రమంలో vemulawada పట్టణంలో ఉన్నటువంటి అన్ని కులాలు కూడా ఆయా దేవాలయాల్లో బద్ది పోచమ్మ దగ్గర ఇతర పోచమ్మలు లేదంటే మైసమ్మలు, దుర్గమ్మ, పెద్దమ్మ ఈ విధంగా బోనాలు సమర్పించే ఆనవాయితీలో భాగంగా మొట్టమొదటిసారిగా మరి ముదిరాజ్ సోదరులు ప్రతిసారి కూడా మరి ఇక్కడ అమ్మవారికి బోనాలు తీయడం, చక్కటి అలంకరణలో పండుగ వాతావరణంలో అలంకరణ గావింపజేయడం, మమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించి మరి అంతా మంచి జరగాలని చెప్పినటువంటి కార్యక్రమం చేయడం అభినందనీయం, ఆనందదాయకం. ఈ సందర్భంగా ముదిరాజ్ మిత్రులందరికీ కూడా పేరు పేరున నన్ను ఆహ్వానించినందుకు అభినందనలు అందజేస్తూ మరి ఆ పెద్దమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి, బద్దిపోచమ్మ తల్లి, మహాలక్ష్మి వారి ఆశీస్సులు ముదిరాజ్ కులస్తులతో పాటు vemulawada పట్టణ ప్రజలకు, ఈ ప్రాంత ప్రజలకు అంది అందరూ కూడా సుఖమయ జీవితంతో, ఆనందమయ జీవితంతో, అశ్వతో ఆరోగ్యంతో ముందుకు సాగాలని చెప్పని నేను కూడా వేడుకుంటూ, సకాలం చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడాలని చెప్పని వేడుకుంటూ ఈ పెద్దమ్మ తల్లికి బోనాలు సమర్పించే సందర్భంగా ముదిరాజ్ కులస్తులతో పాటు vemulawadaకు సంబంధించిన ప్రజలందరూ కూడా నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ప్రతి ఎంత చిన్న గ్రామం కుగ్రామం తీసుకున్నా కానీ కులానికి ఒక్క గ్రామ దేవతను లేకపోతే కుల దేవతను ప్రతిష్ఠించుకుని మనం పూజ చేస్తూ ఉన్నాం. అది ఒక లక్షల సంవత్సరాలుగా నిర్విరామంగా నడుస్తూ ఉంది. మరి ధర్మ విచ్ఛిన్నం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉందో సూడో సెక్యులర్ పేరు మీద ఈ ధర్మం కాపాడితేనే దేవాలయాలు ఉంటాయి. ప్రత్యక్షంగా ధర్మం లేనాడు హిందువులు లేకుంటే సంఖ్య తగ్గినాడు ఏ రోజు అవుతున్నదో ఆ రోజు ఈ దేవాలయాలు ఉండవు, దేవతారాధన కూడా ఉండదు. మరి ఈ సందర్భంగా మన మిత్రులందరూ కూడా చెప్తా ఉన్నాం, పదకొండు సంవత్సరాల నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశ సనాతన ధర్మం ఏదైతుందో ప్రపంచ దేశాలను చూస్తూ ఉన్నాయి. దాదాపు కొన్ని వందల సంవత్సరాల కల్లా అయోధ్య రామాలయ నిర్మాణం కూడా జరిగింది. అది మనందరి ప్రోద్బలం వల్లనే. మనం డైరెక్ట్ ఉన్నా లేకున్నా కానీ రాముడు అనేవాడు మన ప్రధాన దేవత, ప్రధాన గురువు. ప్రపంచ దేశంలో రాముడు అంటే తెలిసింది. గతంలో కేవలం ఇస్లాం సంబంధించిన మహమ్మద్ ప్రవక్తను లేకుంటే యేసుక్రీస్తు మాత్రమే తెలిసేవాడు దేవుడు. రామాలయ నిర్మాణం అయిన తర్వాత చాలా ఈ హిందూ ధర్మం చాలా పవర్ఫుల్గా ధర్మం కూడా ప్రజల్లో పోతుంది కనుక దేవతారాధనతో పాటు ఈ ధర్మం కూడా బాగుండాలని మనందరం కూడా కోరుకుందాం. ధర్మానికి అనుగుణంగా మనం పనిచేద్దాం. రాబోయే కాలం ఏదైతే ఉన్నదో వర్షాకాలంలో అనేక మంది వర్షాల గురించి మనందరం కూడా రైతులు మనందరం కూడా బాగుండాలని కోరుతూ మరొకసారి ముద్రా సంఘ మిత్రులకు, పెద్దలకు, సోదర సోదరులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.